మేము వెళ్ళిన గుడి అయితే ఇదే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది శివాలయం. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my YouTube channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేమైతే శివరాత్రి రోజు మా ఇంట్లో అయితే ఇలా ఫ్రూట్స్ తోటి అయితే దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఈవినింగ్ పూట. అలాగే ఈవినింగ్ పూట నైవేద్యం పెట్టేసుకొని మేము గుడికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. మాకు దగ్గరలో ఒక శివాలయం అయితే ఉంటుంది. ఈ శివాలయం అయితే చాలా బాగుంటది. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉంటాయి, అంటే నవగ్రహాలు కానీ ఆంజనేయ స్వామి టెంపుల్, శివాలయం ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మా ఫ్యామిలీ మొత్తం ముందర వెళ్ళిపోయారు, నేనైతే వెనకాల వెళ్తున్నాను. శివరాత్రి పండుగ రోజు అయితే మేము ఒక్కపొద్దు పట్టుకొని అయితే గుడికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. వెళ్ళగానే అయితే చాలా మంది ఉన్నారు. ఈవినింగ్ పూట వెళ్ళినాము. సో మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళలేదు, కానీ ఈవినింగ్ మా ఫ్యామిలీతో అందరితో వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే ఫ్యామిలీతో కలిసి వెళ్ళినాము. ఇక్కడ మా చిన్న పాపని ఎత్తుకొని అయితే ఇక్కడ నేను నిలబడ్డాను ఫ్రెండ్స్. ఇది అలాగే వెళ్ళగానే అందరు క్యూలో ఉండగా మేము అట్లా ఒకసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చి ఒక టెంకాయ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందైతే ఒక వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టండి. అలాగే మీరు మా గురించి ఏమన్నా మా చెప్పాలనుకుంటే కామెంట్ కామెంట్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శివాలయంలో పక్కన ఒక ఆంజ వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. ఆ వినాయకుడి విగ్రహం దగ్గర మా భార్య అలాగే మా కోడలు కూడా ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. స్వామివారికి ప్రసాదం అయితే పెడుతున్నారు. పెట్టేసి అయితే మేము దర్శనానికి లోపలికి వెళ్తాము శివాలయంలోకి. మేమైతే గర్భగుడిలోకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ అందరము. కానీ అక్కడ మాకు మాట్లాడడం కుదరదు, అట్లాగే వీడియో సరిగ్గా తీసుకోవడం కూడా కుదరదు. చాలా జనం అయితే వచ్చిర్రు. ఆ జనాల మధ్యలో అయితే నేనైతే ఇట్లా ఇక్కడ సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. సాయిబాబా టెంపుల్ వెనకాల ఉండే ఇది ఆ, రాగి చెట్టు. ఈ రాగి చెట్టుకి అయితే అందరూ పూజలు చేస్తారు. ఇక్కడ దీపాలు పెట్టేసి అగరబత్తులు వెలిగిస్తారు. అలాగే ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ ఇక్కడ. ఆ, ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ వెలిసిన ఆంజనేయ స్వామి టె- ఇది. శివాలయంలో దేవుడి దర్శనం అయిపోయిన తర్వాతనైతే మేము అందరం ఒక దగ్గర కూర్చొని అయితే ఒక్క పొద్దు అయితే ఇడుస్తున్నాము. అంటే మా కోడలు నేను ఒక్క పొద్దున్నాము. సో ఇక్కడ కూర్చొని అయితే ప్రశాంతంగా ఉంటదని చెప్పేసి అందరు ఇక్కడే మన ఆంజనేయ స్వామి టెంపుల్లో కూర్చొని అయితే ఒక్క పొద్దు అయితే ఇడుస్తారు. చాలా మంచిగా ఉంటదని చెప్పేసి మేము అయితే ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. మాకు ఇక్కడ ఒక దగ్గరలో ఒక పెద్ద శివాలయం ఉంటుంది, వీరభద్ర స్వామి టెంపుల్ అని. సో అక్కడికైతే వెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే ఫ్యామిలీ అందరిని తీసుకొని వెళ్ళాలంటే కష్టం అక్కడికి, అది మళ్ళీ సాయంత్రం పూట. అందుకనైతే మాకు దగ్గరలో ఉండే శివాలయంలోకి వచ్చినాము. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది, జనాలు అయితే చాలా మంది వస్తారు ఇక్కడికి.
పోయిన సంవత్సరం శివరాత్రికి కూడా మేము ఇక్కడికి వచ్చినాము. కాకపోతే అప్పుడు వీడియో తీసాము, మేము అయితే అప్లోడ్ చేసుకోలేదు. మేమైతే ఒక్క పొద్దు అయితే ఇడవడానికి ఇక్కడికి ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నాము. ఫ్రూట్స్తో పాటు మేము ఈ బాటిల్లో ఉంది కదా డ్రింక్, అది ఏంటనుకుంటున్నారు? అది బెల్లంతో చేసిన పానకము. సో మేము శివరాత్రికి అయితే అట్లా బెల్లంతో చేసిన పానకం అయితే తాగుతాం ఫ్రెండ్స్. అందుకని అందరం తలా ఇంత తాగుదామని ఒక బాటిల్ అయితే తీసుకొచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ శివరాత్రి పండుగకు ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మా వీడియోకి అయితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రశాంతంగా గుడిలో అయితే ఒక రెండు మూడు గంటలు అయితే ఇక్కడ మేము మంచిగా కూర్చున్నాము. సో దాని తర్వాత అయితే ఇంకా మేము అట్లా తింటా ఉంటే మా చిన్న పాప అయితే నిద్రలోకి జారుకుంటుంది మెల్లిమెల్లిగా. అందుకనైతే మేము ఇంటికైతే రావాలనుకున్నాం తొందరగా. ఇంకా మా చిన్న పాప అయితే ఇక్కడ పడుకుంటుంది, అందుకని అయితే మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలని అయితే రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. సో అందాక మీరు ఈ వీడియో చూస్తూ ఉండండి. అలాగే మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్. అందరికీ హ్యాపీ శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.